విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. కార్తీక మాస పురాణము 27వ అధ్యాయము. దుర్వాససుడి అంబరీషుని గూర్చి ప్రత్యాగమనము. ఓ అగస్త్యమునీంద్ర, భగవంతుడైన పురుషోత్తముడిట్లు దుర్వాసునితో పలికి స్వభక్త పాలన దీక్షాతిశయమును ప్రకటించుచు ఇట్లనెను. భగవంతుడు ఇట్ల పలికెను: దుర్వాసస, అంబరీషుని గురించి ఇచ్చిన శాపము నాకు చాలా సంతోషము జేయుచున్నది. ఈ శాప జన్మము వల్ల నాకేమీ కష్టము లేదు. నీ వచనము వేదతుల్యగమును, దానిని సత్యముగా చేయవలెను. అట్లుగాని ఎడల బ్రాహ్మణ మర్యాదకు భంగము కలుగును. అట్లు నాశనము కలిగినంతలో నాదిక శాపమగును గాక. అట్టి కష్టము లేక ఆనందమును కలిగినది. రాజు ప్రయోప విష్ణువుడు వలె బ్రాహ్మణ పరివేష్టితుడైన పడియున్నాడు. అదిగాక అయ్యో బ్రాహ్మణాపకారి ఈ ఆత్మయని దుఃఖించుచున్నాడు. కాబట్టి త్వరగా పొమ్ము. రాజు ఈ ప్రకారము చింతించి దుఃఖించుచున్నాడు. నా మూలముగా సుదర్శన చక్రము బ్రాహ్మణుని వెంటపడినది. చిచ్చి, బ్రాహ్మణోపకారకుడైన రాజు ఎందుకు? రాజు మనుషులను పాలించువాడు గనుకను, రాజుకు ముఖ్యముగా ప్రజారక్షణము గనుకను, రాజు గోవుల నిమిత్తము కొరకును, బ్రాహ్మణుల నిమిత్తము కొరకును ప్రాణము విడువవలెను. రాజు స్వేదజ, అండజ, ఉద్భిజ, జరాయుజములను నాలుగు విధముగా జీవములు సన్మార్గమందుంచి పాలించవలెను. అందులో అందరికీ దండన మీయదగును పాలించవలె, బ్రాహ్మణులను విడువవలెను. బ్రాహ్మణుని సత్యధర్మతులను లోపదంభ శూన్యులను అగు బ్రాహ్మణులే అతని తప్పును తెలుసుకొని దండించవలెను. బ్రాహ్మణుడు పాపము చేసి ప్రాయశ్చిత్తము చేసుకొనిన పక్షమందు అతని తలగొరికించుట, ధనము హరించుట, స్నాన భ్రష్టమును మొదలైన దండముల చేత దండించవలెను. బ్రాహ్మణుడు దుర్మార్గుడై హింసించుచున్న వానిని రాజు దండించరాదు.
రాజు ధర్మార్థ బుద్ధి గలవాడగుచు ఎప్పుడైనను బ్రాహ్మణును గాని తనకు అపకారము చేయువానిని గాని శాస్త్ర ప్రయోగము ఆచరించకూడదు. శాస్త్ర ప్రయోగమును ఆచరించదగును, ఆచరించవచ్చు. బ్రాహ్మణేతరులందరూ భయము లేక క్షాత్రకీర్తిని చూపవలయును గాని బ్రాహ్మణ హింస మాత్రము చేయకూడదు. తాను స్వయముగా బ్రాహ్మణుని చంపినను, తన నిమిత్తమై బ్రాహ్మణుడు చంపబడినను, అన్యుని చేత చంపించబడినను బ్రహ్మహత్య సంభవించునని ధర్మశాస్త్రమందు చెప్పబడి ఉన్నది. బ్రాహ్మణుడు లాగబడి గాని, కొట్టబడి గాని, ధనహీనుడుగా చేయబడిన గాని ఎవరిని ఉద్దేశించి ప్రాణములు విడుచునో వాడు బ్రాహ్మణుడు హంతకుడగును. దుర్వాసనునకు ప్రాణహానికరమైన కష్టము నా మూలముగా గలిగెను గదా, కాబట్టి నేను బ్రాహ్మణ హంతకుడైతిని అని అతడు తలచుచున్నాడు. దుర్వాస అంబరీషుడి ప్రసంగములో మిక్కిలి దుఃఖముతో నున్నాడు. కాబట్టి నీవచ్చటికి త్వరగా పొమ్ము, నీకును రాజుకును కుశలమగును. ఇట్లు విష్ణువు చెప్పిన మాటలను విని దుర్వాసనుడు నమస్కరించి అప్పుడే చక్రముతో సహా బ్రాహ్మణ పరివేష్టిత అయిన రాజు వద్దకు వచ్చెను. ఇట్లు సూర్యకాంతితో వచ్చుచున్న దుర్వాసను చూచి అంబరీష మహారాజు లేచి నమస్కరించి సుదర్శన చక్రముతో ఇట్లని విన్నవించెను. అంబరీషుడు పలికెను, ఓ చక్రమా, నన్ను మన్నింపుము. ఆర్తుని సంహరించుట న్యాయము కాదు గనుక బ్రాహ్మణుని రక్షించుము. అతి క్రౌర్యముతో హింసించుట తగదు. రక్షించమని వేడుచున్నాను. నన్నును శరణాగతుడై బ్రాహ్మణుని రక్షించుము. అంబరీషుడిట్ల పలుకుచు దుర్వాసముని కౌగలించుకుని తరువాత అతనిని తన వెనుక ఉంచుకొని తాను ముందు నిలబడి భయము లేక ధనువును ఎక్కుపెట్టి సుదర్శన చక్రముతో ఇట్లనెను. 27వ అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ. సర్వే జన సుఖినో భవంతు.